శ్రీకాకుళం నియోజకవర్గంలో కూటమి ప్రచారం జోరందుకుంది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి గొండు శంకర్ ఘన విజయాన్ని కాంక్షిస్తూ ప్రచారం ఊపందుకుంది. గురువారం సాయంత్రం నగరంలోని ఇరవై ఎనిమిదవ డివిజన్ కొత్త దమ్మల వీధిలో కూటమి అభ్యర్థి గొండు శంకర్ ప్రచారాన్ని చేపట్టగా గార మండలం వాడాడ పంచాయతీ అచ్చెన్నపాలెంలో గొండు శంకర్ సతీమణి, నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు గొండు స్వాతి శంకర్ అధ్యక్షతన మాజీ సర్పంచ్ షిమ్మ శ్రీను ఆధ్వర్యంలో ప్రచారాన్ని నిర్వహించారు. అదేవిధంగా శ్రీకాకుళం రూరల్ మండలంలో వాకల వలసలో మండల పార్టీ అధ్యక్షులు మాజీ ఎంపీపీ గొండు జగన్నాథరావు అధ్యక్షతన సర్పంచ్ పేడాడ రామారావు ప్రచారాన్ని చేపట్టారు. ఇంటింటికి వెళ్లి కూటమి ఏర్పాటు వెనుకున్న లక్ష్యాన్ని వివరించారు. ఈ సందర్భంగా గొండు శంకర్ మాట్లాడుతూ రాష్ట్రంలో పెచ్చుమీరుతున్న దాడులను అరికట్టేందుకు, అరాచక పాలనకు అడ్డుకట్ట వేసేందుకు కూటమి విజయం అనివార్యమని అన్నారు. ఎన్డీఏ సారథ్యంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్రానికి పూర్వ వైభవం రానుందని తెలిపారు. శ్రీకాకుళం నియోజకవర్గ అభివృద్ధికి, పేరుకుపోయిన సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మైలపల్లి నరసింహమూర్తి, పొన్నాడ రవి, పొన్నాడ కిషోర్, పొన్నాడ ప్రసాద్, హరిప్రసాద్, పండ్రంగి శంకర్, బోళ్ల నాగేంద్ర యాదవ్, రెడ్డి గిరిజా శంకర్, కోరాడ హరగోపాల్, ఇప్పిలి తిరుమలరావు, తాళ్లూరి నవీన్, నక్కా శంకర్రావు, అంబటి లక్ష్మీరాజ్యం, మధుప్రియ, రమణమ్మ, పేట పద్మావతి, బీజేపీ నాయకురాలు శవ్వాణ ఉమామహేశ్వరి, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అనకు అన్నకు మన గుండెల్లో పెట్టుకొని భుజాల మీద మోసుకొని అసెంబ్లీకి తీసుకెళ్లవలసిన బాధ్యత మనకు ఉందా లేదా? ప్రతి పిల్లడు, ప్రతి తల్లి, ప్రతి అవ్వ, ప్రతి ముసలి, ప్రతి ఒక్కరు కూడా అన్నకు ఓట్లేసి, అలాగే రెండో ఓటు రామ్మోహన్ నాయుడు బాబుకేసి గెలిపించాలి. అన్న, మా యువతాలు, మా తాలూకు గుండె చప్పుడాలు.